సో ఈ ఐటీడీపీ అన్న ఆలోచన లోకేష్ గారి యొక్క ఆలోచన సార్.
హండ్రెడ్ పర్సెంట్ నారా లోకేష్ అండి. ఆ టీం తయారు చేయటం కానీ, దానికి ఆ టైటిల్ చేయటం కానీ,
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు లోపల తెలుగుదేశం పార్టీ
దాంట్లో ఏ టాస్క్ ఏ విధంగా తీసుకురావాలనేది మొత్తం నారా లోకేష్ అన్న ఐటీడీపీ నడిపించింది.
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు లోపు సో తెలుగుదేశం పార్టీ ఇంత బలపడటానికి కారణం ఇంకా నారా లోకేష్ గారు అనుకోవచ్చు.
యువగళం పాదయాత్ర ఆ ముందు ఒకటి, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటాం కదా, ఆ విధంగా యువగళం పాదయాత్రకు ముందు ప్రజలు బయటకు వచ్చేదానికి భయం, ఏం మాట్లాడితే ఏ కేసు పెడతారో, మమ్మల్ని ఎక్కడ ఇరికిస్తారు అనేటటువంటి భయం, ప్రజలు బయటకు వచ్చేవాళ్ళు కాదు. యువగళం పాదయాత్ర నారా లోకేష్ అన్న స్టార్ట్ చేసిన తర్వాత ప్రజలు రోడ్డు ఎక్కటం మొదలు పెట్టారు, ప్రశ్నించటం మొదలు పెట్టారు. ఆ ఆ యువగళం పాదయాత్ర ఈ రోజు తెలుగుదేశం పార్టీ విజయానికి ఒక నాంది.
అందుకే
ఖచ్చితంగా దాంట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో చైతన్యం తీసుకురావటంలో, యువతలో చైతన్యం తీసుకురావటంలో యువగళం పాదయాత్ర సక్సెస్ అయింది.
సో యువగళం
నారా లోకేష్ అన్న వేసిన ప్రతి అడుగు, నారా లోకేష్ అన్న కార్చిన ప్రతి చెమట బొట్టు ఈ రోజు రేపు నాలుగో తేదీ ఫలితాల్లో ఖచ్చితంగా కనపడబోతా ఉంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
సార్ సత్యం రెడ్డి గారు, మీరు మొట్టమొదటి నుంచి మాట్లాడుతుంటే ఎట్టి పరిస్థితుల్లో రేపు జూన్ నాలుగున రాబోయే కౌంటింగ్ లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం అంటూ అనే ఆత్మవిశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నారు. ఇంతలా మీ ఆత్మవిశ్వాసం వెనక గల కారణాలు ఏంటి?
కారణాలంటే ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు, ఈ ప్రభుత్వ విధానాలు, ప్రజల్లో దాని మీద వచ్చినటువంటి తిరుగుబాటు, ఇవన్నీ మాకు స్పష్టంగా మేము చూసాం ఎన్నికల క్యాంపెయిన్ లో. అదే మా ధీమా. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు. ఆగిపోయిన అభివృద్ధి, ఆగిపోయిన అమరావతి, ఆగిపోయిన పోలవరం, గుంటలు పడిన రోడ్లు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలనేటటువంటి విధానం ప్రజల్లోనే పుట్టుకొచ్చింది. దాంట్లో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ అన్న అటువంటి చైతన్యం తీసుకురావటంలో మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి ఖచ్చితంగా తీసుకొచ్చారు. ప్రజలైతే స్పష్టంగా ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి అనేటటువంటి విధానం. లేదంటే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేదు, భావితరాలకు భవిష్యత్తు లేదనేది ప్రజల్లో వచ్చినటువంటి ఇది.
మొత్తానికి బాయ్ బాయ్ వైసీపీనా?
Bye bye Y C P, bye bye Jagananna.
Bye bye Jagan. Okay, మరి ఈ బాయ్ బాయ్ వైసీపీలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారి జన సైనికుల మద్దతు కావచ్చు, ఎంతవరకు ఉంది?
దాన్ని ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పవన్ కళ్యాణ్ వాస్తవంగా ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొని వచ్చి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాతాళ లోకం తొక్కిపెట్టి నడిపించిన విధానంలో పవన్ కళ్యాణ్ ముందు తొలి అడుగు వేశారు. ఈ అరాచకాన్ని తరిమి కొట్టాలని, తెలుగుదేశం మనము కలవాలని అతనే ముందుకొచ్చి, నారా చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అతనే ముందుకొచ్చి కూటమి ఏర్పాటు చేసుకుందామని అతనే వస్తే దానికి తెలుగుదేశం అధిష్టానం కూడా స్పందించి ఇద్దరు కలిసి చేసుకుందామని ముందుకు పోయారు. తర్వాత బీజేపీ కూడా దీనికి కలిసి వచ్చింది. ఖచ్చితంగా అతను గాని అతనితోటే జన సైనికులు గాని తెలుగుదేశం పార్టీ కూటమి అంటే ఈ ఎన్డీఏ కూటమికి మద్దతుగా ప్రాణాలు అడ్డుపెట్టి పోరాడారు.
ఎన్డీఏ.
దాన్ని మాత్రం ఖచ్చితంగా జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ కానీ హ్యాట్సప్ చెప్పాలి, అభినందించాలి. వాళ్ళు చాలా కష్టపడ్డారు.
ఓకే సార్,
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో జన సైనికులు కూడా అంతే కష్టపడ్డారు రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో ఎటువంటి ఇది లేదు
రాష్ట్ర వ్యాప్తంగానే మూడు పార్టీలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ.
రాష్ట్ర వ్యాప్తంగా. బీజేపీ
సో అదే ఒరవడి కోవూరులో కూడా కొనసాగింది సార్ మీ కోవూరులో?
కోవూరులో కూడా వాళ్ళ బలాబలాలను బట్టి వాళ్ళకున్న పరిస్థితులను బట్టి మనకి సపోర్ట్ చేశారు. ఖచ్చితంగా బీజేపీ సపోర్ట్ చేసింది, జనసేన కూడా చేసింది. దాని ప్రభావం ఎంత ఉంటే అంత అంతవరకు అయితే కష్టపడి పనిచేశారు.
ఓకే సార్, మీరు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయి పదవిలో కూడా ఉన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ విజయం ఖాయం అంటున్నారు. ఎన్ని సీట్ల వరకు రావచ్చు అంటారు సార్ సత్యంరెడ్డి గారు?
నేను నాకున్న అవగాహన ప్రకారం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు అనుకుంటున్నాను. వేవ్ పెరిగిందంటే అది నూట నలభై కావచ్చు, నూట అరవై కూడా కావచ్చు, దాన్ని కాదన్న. నేను ప్రస్తుత పరిస్థితిని బట్టి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మీరేమంటారు
కానీ అది నూట యాభైకి పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అటువంటి వేవ్ రాష్ట్రంలో రాబోతుంది.
సార్? ఎప్పటి వరకు పోలింగ్ ముగిసి
ఏదో ఎక్కువ ఏడో చెప్పేసి కాదు, పరిస్థితిని బట్టి నేను చెప్పాను, అది ఎక్కడికైనా తీసుకోబోదు.
ఎప్పటి వరకు పోలింగ్ ముగిసి వారం అయినప్పటికీ కూడా ఇటు జనసేన అధినేత పవన్ కావచ్చు, అటు టీడీపీ అధినేత చంద్రబాబు గారు కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాకు ఇన్ని సీట్లు వస్తాయని చెప్పలేకపోతున్నారు. మరోవైపు జగన్ గారు మాత్రం వన్ ఫిఫ్టీ ప్లస్ మేము గెలుస్తాము, తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటుందని వైసీపీ పెద్దలు అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
చెప్పుకునేది వేరే, రేపు ఫలితాలు వచ్చే పరిస్థితి వేరే ఉంటుంది. చెప్పుకుంటే మనం ఈరోజు చెప్పుకుంటే నూట యాభై అని చెప్పుకుంటే నూట యాభై వచ్చేసే పరిస్థితి అదేం ఉండదు. ఖచ్చితంగా మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల మీద విశ్వాసం ఉంది. ఆయన ఖచ్చితంగా ప్రజలు ఆయన వెంట నడిచారని ఆయనకి పూర్తి విశ్వాసంతో ఆయన ఎన్ని స్థానాలు వస్తాయని తెలుసు, ఆయన చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రేపు వచ్చే ఫలితాలే దానికి నిదర్శనం.
ఓకే,
మేము కాన్ఫిడెంట్ గా ఉన్నాం. ఖచ్చితంగా మా అధినేతకు ఉంది, మా కార్యకర్తలకు ఉంది, మా నాయకులకు ఉంది, అందరికీ ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో చూపిస్తుంది.
మీ నెల్లూరు పార్లమెంట్ విషయానికి వద్దాం సార్. వీపీఆర్ vemireddyprabhakarreddy గారి విజయ అవకాశం ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే రోజుకి అసలు నెల్లూరు ఎంపీకి ఎవరు అభ్యర్థి అనేది కూడా ఒక సందిగ్ధం. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏడు ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు బలపట్టమే కాకుండా మనకి తిరుగులేనటువంటి నాయకుడు నెల్లూరు పార్లమెంట్కి వచ్చాడు అని ఆయన నిరూపించుకున్నాడు. ఆయన ఆ విధంగా రాజకీయాన్ని సరళీకృతం చేశాడు ఈ పార్లమెంట్ పరిధిలో. దాని ప్రభావం ఒక నాలుగు ఐదు అసెంబ్లీ స్థానాల మీద కూడా పడింది.
ఆ బ్రాండ్ వీపీఆర్ బ్రాండ్ అనేది నాలుగైదు అసెంబ్లీ స్థానాలు కూడా గెలిచేదానికి అవకాశం అయింది. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఎవరు ఊహించిన మెజార్టీ, లక్ష పైన మెజార్టీతో గెలవబోతున్నారు.
సో ఆయన అయితే లక్ష మెజారిటీ గెలబోతున్నారు. మరి మీ మేడం గారు ప్రశాంత్ రెడ్డి గారు అయితే
నేను ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు అని అనుకుంటున్నా. అది పెరగొచ్చు, ఒక తగ్గొచ్చు, నేను చెప్పలేను.
ఓవరాల్ గా మీ నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎన్ని సీట్లు రావచ్చు సార్ మీకు మీ ఎన్డీఏ కూటమికి?
ఎనిమిది స్థానాలు, ఏడు ఎనిమిది స్థానాలు ఈజీగా గెలిచే అవకాశం ఉంది. గాలి తోలిందంటే ఆ రెండు కూడా వచ్చేస్తే క్లీన్ స్వీప్ చేసినా ఆశ్చర్యపోకుండా పరిస్థితి ఆ విధంగా ఉంది.
అంతే అంటారు. సార్, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధిస్తే కోవూరు ప్రగతి ఎలా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ప్రజలకే ఆల్రెడీ చెప్పున్నారు, మేమేమో రాజకీయాల్లో ఏదో సంపాదించుకోవాలి, మేము అందువల్ల మేము రాజకీయాల్లోకి వస్తున్నామని కాదు, మేము సంపాదించుకోవాల్సింది మాకున్న వనరుల ద్వారా మేము సంపాదించుకున్నాం. కానీ మేము రాజకీయాల్లోకి రావాలి అనుకున్న దానికి కారణం సేవ చేయాలి, మేము ప్రాతినిధ్యం వహించేటటువంటి ఆ ప్రాంతంలో మేము అభివృద్ధి మేము చూపించాలి, దానికి గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటే మా సొంత నిధుల నుంచి కూడా మేము ఇచ్చి ఆ నియోజకవర్గాన్ని మేము డెవలప్ చేస్తాము. మేమేం అవినీతి చేయాలనో మాకు అవసరం లేదు, అటువంటి అవినీతి ఆ మాటలు అవసరం లేదు, మేము సేవ చేయాలనే భావంతోనే వచ్చాము అని చెప్పి ప్రజలకే స్పష్టంగా వాళ్ళు ఇచ్చి ఇచ్చారు. ప్రజలు కూడా దాన్ని స్వాగతించారు, వాళ్ళ మాటలు ఖచ్చితంగా వాళ్ళ మీద విశ్వాసం చూపించారు. ఎందుకంటే గతంలో ఎన్నో చేస్తున్నారు, ఇది రాజకీయాలతో సంబంధం లేకుండా దాదాపు ఎన్నో వాటర్ ప్లాంట్ ఈ జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే.
ఎన్నో దేవాలయాలు, కొన్ని శిథిలావస్థకు వచ్చిన దేవాలయాలను ఎన్నో వాళ్ళు పునరుద్ధరించి బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎంతో మంది వాళ్ళ ఇంటికి ఆ గడప తొక్కిన తర్వాత వాళ్ళని వట్టి చేతులతో పంపించినటువంటి దాఖలాలు ఆ కుటుంబంలో లేవు. వాళ్ళకి ఏదో ఒక సాయం చేసి ఆ మెట్లు దిగి మళ్ళీ వెనక్కి వస్తారు. అటువంటి మంచి భావన వాళ్ళ మీద ఉంది. ఖచ్చితంగా వాళ్ళు సేవ అనే ఇదితోనే రాజకీయాల్లోకి రావ వచ్చారు. అండ్ దానికి గవర్నమెంట్ కూడా యాడ్ అయితే మనం చేసేదానికి ఇంకా మెరుగైన డెవలప్మెంట్ చూపించవచ్చు అనేటటువంటి భావన వాళ్ళకి.
సరే, ఓకే. సో మొత్తానికి కోవూరు ప్రగతి అయితే ఊహించినంత మేలు జరగబోతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక ఇరవై ఐదు సంవత్సరాల అభివృద్ధి ఐదు సంవత్సరాల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో చూపిస్తున్నారు. ఈ ఐదేళ్లలో కుంటుపడిపోయినటువంటి అభివృద్ధి మళ్ళీ రాబోయే ఇరవై ఐదేళ్లు ఈ అభివృద్ధి చూపిస్తుందామి. ఖచ్చితంగా డెవలప్మెంట్ స్టేట్ ఫండ్స్ ఉన్నాయి, సెంట్రల్ ఫండ్ తీసుకురాగలరు, వాళ్ళ సొంత నిధులు అన్నీ కలిసి ఖచ్చితంగా ఒక నెల్లూరు జిల్లాలోనే కోవూరు నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా ఏర్పడబోతా ఉంది రాబోయే ఐదు సంవత్సరాల్లో
ఓకే ఓకే సార్ సత్యంరెడ్డి గారు, కోవూరు ప్రగతి అయితే అద్భుతంగా జరగబోతుందని మీరు చెప్తున్నారు.
ఖచ్చితంగా.
ఓకే, బాగానే ఉంది. మీరు విషయం సూటిగా చెప్పండి.
మీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొందరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పరోక్షంగా మద్దతు ప్రకటించాలన్నటువంటి ఒక అపవాదం ఉంది. ఇది ఎంతవరకు నిజం? ఎలక్షన్ మే పదమూడు ఎలక్షన్
దానికి స్పష్టమైన ఆధారాలు లేవు. ఆధారాలు లేని దాని గురించి నేను ఎక్కువ మాట్లాడలేను. అది గ్రౌండ్ లో ఏమైంది అనేది వాళ్ళు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళకి ఒక సర్వేలు ఉంటాయి, వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది.
అంటే ఎమ్మెల్యే గారి శిబిరంలో ఇది జరగ తెలుస్తుంది.
దాని మీద కూడా వాళ్ళు పూర్తి నివేదిక వాళ్ళు తెప్పించుకుంటారు. ఏదైనా ఇటువంటిది కానీ జరిగి ఉంటే అటువంటి దోషుల మీద ఖచ్చితంగా అయితే చర్యలు ఉంటాయి.
ఎమ్మెల్యే గారి శిబిరంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొందరు పరోక్షంగా మనకు మద్దతు ప్రకటిస్తున్నటువంటి ఒక ఆలోచన వచ్చింది. అందుకే భారీ మెజార్టీతో విజయం సాధించవలసిన ప్రశాంత్ రెడ్డి గారు ఈరోజు బొటాబొటీతో గెలుస్తారన్నటువంటి టాక్ వచ్చేసింది.
అది ఫలితాలు వచ్చిన తర్వాత చూడాలి. గ్రౌండ్ లెవెల్ ఏం జరిగింది అనే దానికి ఆధారాలు లేనిది మనం మాట్లాడకూడదు.
సార్ ఓకే, ఫైనల్గా చెప్పండి సార్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆమె విజయం కోసం ఓట్లేసిన ప్రజలకి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసం పనిచేసిన ఓట్లేసినటువంటి ప్రజలకి మన ఛానల్ ద్వారా ఏమని కృతజ్ఞతలు తెలియజెప్తారు సార్?
అదొకటి. ఖచ్చితంగా ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గాని ఓట్లేసిన గెలిపించినటువంటి ప్రజలు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నిలబడ్డారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలుపు ఈ నియోజకవర్గానికో ఈ జిల్లాకో లేకుంటే సంబంధించిన అంశం కాదది. ఈ రోజు అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం, రాష్ట్రంలో భావితరాలకు భవిష్యత్తు లేకుండా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి విధానాలు, రాజధాని అమరావతి కోసం, ఆగిపోయిన పోలవరం కోసం, గుంటలు పడిపోయిన రోడ్ల కోసం ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వైపు నిలబడినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. మీరు చేసిన ఈ ప్రయత్నం రాష్ట్ర భవిష్యత్తుకు నాంది పడిపోతా ఉంది, మన కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి నాంది పలుకుతా ఉందని చెప్పి తెలియజేస్తుంది.
All the best sir. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో ప్రశాంతి రెడ్డి గారు భారీ విజయం సాధించాలని, తద్వారా మీ కోవూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో రాష్ట్రంలోనే ముందుకు దూసుకు వెళ్ళాలని చెప్పి మన ఛానల్ తరఫున మరోసారి కోరుతున్నాను sir.
ఖచ్చితంగా.
All the best.